ఎన్నో రకాల నిస్వార్థమైనటువంటి సేవలు అందించారు పెఠాపురం మహారాజా వారు దాంట్లో భాగంగా విద్య వైద్య వ్యవసాయం ఇరిగేషన్ అలాగే సంస్కృతి దేవాలయాలు సంగీతం ఇలా ఒకటని కాదు ఇవాళ ప్రభుత్వంలో ఎన్ని శాఖలు ఉన్నాయో అన్ని శాఖలకి కూడా అయినా వందల సంవత్సరాల క్రితమే నిస్వార్థంగా నిధులు ఇచ్చి సేవలు అందించారు అందుమూలంగా ఇవాళ కాకినాడలో బిఆర్ విద్యా సంస్థలు జవహర్లాల్ నెహ్రూ టెక్నాలజికల్ యూనివర్సిటీ రంగరాయ మెడికల్ కాలేజీ లాంటి ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఎన్నో సంస్థలని వారు ఏర్పాటు చేశారు వాటిలో చదువుకుని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా పిఠాపురం రాజా వారు స్థాపించిన విద్యా సంస్థల పూర్వ విద్యార్థులు ఎంతోమంది భారతదేశ ప్రతిష్టను ఇనుమడింపజేస్తూ ప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు అయితే పిఠాపురం మహారాజా వారికి ఇతర మహారాజులు మన భారతదేశంలో ఉండి సేవలు అందించినటువంటి మహారాజుల వలె అంతగా గుర్తింపు రాలేదేమోనని ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అందుచేత మన కాకినాడ జిల్లాకి కాకినాడతో పాటు పిఠాపురం మహారాజా వారి కాకినాడ జిల్లా అనేటువంటి పేరు ప్రతిపాదించాలని ప్రభుత్వం వారికి అది సాధించి తీరాలని ఇక్కడ వారి యొక్క సంస్థల ద్వారా ప్రయోజనాలు పొందినటువంటి పూర్వ విద్యార్థుల్ని ఈ ప్రాంత ప్రజల్ని కూడా నేను కోరుకుంటున్నాను ఎందుకంటే కాకినాడ జిల్లా అనేదాన్ని పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా చేస్తే బాగుంటుంది అనేది ఒక మంచి సంకల్పంతో అందరూ ఏకస్తులే ఒక తీర్మానం చేసుకోవడం జరిగింది ఇక్కడ ముఖ్యంగా ఎందుకంటే ఈరోజు కులాల ప్రస్తావన కులాలను ఏకం చేయాలనే ప్రస్తావన ఈరోజు మాట్లాడుకునేది పిఠాపురం మహారాజు గారు పద్దెనిమిదవ శతాబ్దంలోనే ఆయన పరిపాలించే టైంలోనే ఒక ఐదుగురిని ఇక్కడ అతనికి సహకారంగా పెట్టుకుని అందులో ఒక ఈ కులాల ఐక్యతతో ఈ ప్రాంతాన్ని పరిపాలించడం జరిగింది అలాగే వ్యవసాయ రంగానికి సంబంధించి మల్లవరం దగ్గర పదమూడు వందల యాభై ఎకరాలతో ఒక పెద్ద చెరువు తవ్వించి ఆ చెరువు పేరు కూడా ఆరాలు కేయించాయి పిఠాపురం మహారాజా పేరే దాంట్లో కూడా దాని యొక్క ఆయుకట్టుకి అది సహకరించడం చేయడం కాలువలు లభించడం కానీ చిన్న చెరువులు చదివించడం కానీ అలా వ్యవసాయ రంగానికి ఆయన సహకారం చేయడం జరిగింది అలాగే ఈ రకరకాల కాలేజీలు ఆ రోజుల్లోనే విద్యని విస్తరింపజేయాలనే ఉద్దేశంతో కాకినాడ నుంచి రాజమండ్రి నుంచి మొదలుకొని పిటామర ఏరియాలో అంతటికీ కూడా మంచి కాలేజీలు ఏర్పాటు చేయడం జరిగింది అందులో చదువుకునేటువంటి విద్యార్థులకి ఆకలితో ఉండకూడదని అని చెప్పిన ఉద్దేశంతో సత్రం కూడా ఏర్పాటు చేసి ఈరోజు కూడా శ్రీ సత్రం ఉంది ఐదు వందల యాభై ఎకరాలు దాని పండగ మండలంలో ఇప్పటికే ఉంది రన్ అవుతుంది కూడా ఇలాంటి గుప్తదానాలు కూడా ఎన్నో చేశారా ఇవన్నీ చేసినప్పటికీ ఆయన పేరు ప్రఖ్యాతులు కానీ ఎక్కడ ఏమీ కనిపించే పరిస్థితి లేదు ఎక్కడో మనకి అంతర్వేదిలో ఉన్న లక్ష్మీనరసింహ స్వామి ఆలయం కూడా పిటాబరం గారు కట్టించింది అలాగే అన్నవరం దేవస్థానం కానీ ఇలాగే ఎక్కడ ఏ చూసుకున్నా దేవాలయాల రూపేణ ఇప్పుడు గారు ఉంది గార్స్ ఉంది గార్స్ అనే ఊరునే రాజా గారు నిర్మించడం జరిగింది ఎలాగంటే పిఠాపురం రాజాగారి ఆ ఉన్నటువంటి గోవుల కోసం అక్కడ పెట్టి ఆ ప్లేస్లో వాటి సంరక్షణ కోసం మనుషుల్ని పెట్టి దానికి గో సంరక్షణ పేటను పెట్టి ఆ మనుషులను పూజించుకోవడం కోసం రామాలయం అక్కడ కట్టించడం జరిగింది ఆ రోజుల్లో దానికి కూడా కొంత భూమి ఇచ్చి దాని దేవ దీప దూప నైవేద్యాల కోసం భూమి ఇచ్చి ఇవన్నీ చేసి ఆ గో సంరక్షణ పేటలో ఈరోజు బోసుగా మారింది అలాగే లక్ష్మీ నరసింహ గారి పేరు మీద వెళ్ళనుకోరు మనకి ఇప్పుడు ఇలా కొన్ని ఊళ్ళు కూడా నిర్మించి అక్కడ దా దాన ధర్మాలు చేయడం అగ్రహారాలు పిఠాపురం అగ్రహారం కానీ ఎక్కువ అగ్రహారం కానీ ఇవన్నీ అగ్రహారాలు దాన ధర్మాలు కూడా పిఠాపురం మహారాజు గారి చేయడం మీదే జరిగాయి ఇలాగ దేశంలో కానీ మన ముఖ్యంగా మన జిల్లాలో ఏ మూలకెళ్ళినా కానీ పిఠాపురం మహారాజా గారి యొక్క దాన ధర్మాలు లేని ప్రాంతం లేవు ఆయనకి సభాగా వారసులు ముందుకు రాకపోయినా వచ్చినా అది వేరే సంగతి కానీ ఈ ప్రాంత వాసులుగా ఆయన చేసిన సంస్కరణల ద్వారా మనం కూడా లబ్ధి పొందాం కాబట్టి ఆయన పేరును మన జిల్లాకి పెట్టాలనే ఒక దృఢ సంకల్పంతో మేము అందరూ ముందుకొచ్చాం ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం డిమాండ్ చేస్తున్నాం కూడా మా జిల్లాకి మా కాకినాడ జిల్లాకి పిఠాపురం మహారాజా గారి పేరు పెట్టండి పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాకి ఈ పేరుని మార్చండి అని చెప్పి ప్రాధాన్యపడుతున్నాం పక్కనే కాబట్టి మా విజ్ఞప్తిని మరణించి ప్రభుత్వం వరకు కూడా పరిగణలోకి తీసుకుని ఈ కాకినాడ జిల్లాకి పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా మార్చుకుని ఈ పెద్దలందరినీ కూడా అలాగే మా పిఠాపురం శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు పవన్ పొడిందే పవన్ కళ్యాణ్ గారిని అలాగే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని అందరినీ కూడా వేడుకుంటున్నాం దయచేసి మా కాకినాడ జిల్లాకి పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా నామకరణం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా మార్పు చేయమని చెప్పేసి ఒక అందరి యొక్క ఆలోచనతోటి కూడా ఈరోజు ప్రథమ సమావేశం శ్రీ సూర్ద విజయనగర గ్రంథాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది వీలైనంత వరకు కూడా చాలామంది పెద్దలు విచ్చేయడం జరిగింది ఇది మరింత విస్తృతంగా ఈ సమావేశాన్ని అక్టోబర్ ఐదు శ్రీ మహారాజా వారి జయంతి సందర్భంగా అది ఆ రోజు మళ్ళా మనందరం కూడా కాకినాడ జిల్లాలో ఉన్నటువంటి ప్రముఖులందరితోటి కూడా ఒక సమావేశం ఏర్పాటు చేయడానికి ఈరోజు ఈ సమావేశం తీర్మానం చేయడం జరిగింది అది సమయం దాని యొక్క విధి విధానాలన్నీ కూడా త్వరలోనే మీకు పేపర్ ద్వారా అని మీడియా ద్వారానే అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది కాబట్టి ఈ విషయంలో మన కాకినాడ జిల్లా వాసులంతా కూడా పిఠాపురం మహారాజా కాకినాడ జిల్లాగా మార్చేంత వరకు కూడా అందరూ కూడా సమిష్టిగా ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటూ కూడా ఇది ప్రభుత్వాన్ని తెలియజేసి ఇది సాధించడానికి ఒక సాధన కమిటీగా కూడా ఏర్పడి మనం ఖచ్చితంగా సాధించుకుంటామని చెప్పేసి నమ్మకంతో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం ఖచ్చితంగా అక్టోబర్ ఐదో తారీఖున మాత్రం బ్రహ్మాండమైనటువంటి సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి ఆ సమావేశానికి అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం నమస్కారం